Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, మనకి TETలో కానివ్వండి, DSCలో కానివ్వండి, prime numbers గురించి ఒక బిట్ అడగడం జరుగుతుంది. చాలా వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది. అయితే మనకి 1 నుంచి 50 వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అడగడం జరుగుతుంది. లేదా 50 నుంచి 100 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అని అడగడం జరుగుతుంది. అయితే ఇది DSCలో కంపల్సరీగా ఒక బిట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రైమ్ నెంబర్స్ని మనం ఏ విధంగా మనం కోడ్ ప్రకారంగా మనం చెప్పుకోవాలి అనే సింపుల్ కోడ్తో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనకి ప్రైమ్ నెంబర్ అంటే ఏమిటి, ప్రధాన సంఖ్య అంటే ఏమిటి అనేది ముందు ఒక చిన్న విషయం తెలుసుకుందాం. ప్రధాన సంఖ్య అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 6 తీసుకోండి. ఇది ప్రైమ్ నెంబరా కాదా అని మనం తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ప్రైమ్ నెంబర్ కూడా తెలియని వాళ్ళు కొందరు ఉండొచ్చు కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. ప్రైమ్ నెంబర్స్ అంటే ఏదైనా ఒక సంఖ్య తీసుకున్నట్లయితే ఆ సంఖ్యకి 2 కారణాంకాలు తప్ప ఎక్కువ కారణాంకాలు ఉన్నట్లయితే అది ప్రైమ్ నెంబర్ కాదు. అంటే ఏదైనా ఒక సంఖ్యకి 2 కారణాంకాలు మాత్రమే ఉండాలి, అంటే 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి. ఎగ్జాంపుల్ చూడండి, దీన్ని ఏ ఏ కారణాంకాలు ఉన్నాయంటే చూడండి, 6 1 జా 6, అలాగే 2 3 జా 6. అంటే ఇక్కడ 2 కారణాంకాలు కాకుండా ఎక్కువగా కారణాంకాలు ఉన్నట్లయితే, ఎక్కువగా ఫ్యాక్టర్స్ ఉన్నట్లయితే అది ప్రధాన సంఖ్య అవ్వదు. ఈ విషయం మనకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ 1 2 3 4 ఉంది. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే చూడండి, 12 అనే నెంబర్ తీసుకోండి. ఇక్కడ 1 12 జా 12, అలాగే 2 6 జా 12, అలాగే 3 4 జా 12. అంటే అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అనేక కారణాంకాలు ఉన్నాయి కాబట్టి ఇది ప్రధాన సంఖ్య కాదు, గుర్తుపెట్టుకోండి. కొన్ని సందర్భాల్లో ఆడ్ నెంబరు ఈవెన్ నెంబరు మనం చూస్తాం, అవి మనకు తెలుసు. అంటే సరి సంఖ్యలు బేస్ సంఖ్యలు మనకు తెలుసు. ప్రతి బేస్ సంఖ్య ప్రధాన సంఖ్య కాదు. ఎగ్జాంపుల్ చూడండి, ఇది 7 అనేది మనకి ఆడ్ నెంబర్, అంటే బేసి సంఖ్య. అయితే ఇది 7 1 జా 7, ఇది ప్రధాన సంఖ్య. వేరే కారణాంకాలు ఏదైనా ఉన్నాయా, ఏదైనా క్యాన్సిలేషన్ అవుతుందా? అవ్వదు. కాబట్టి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇది బేస్ సంఖ్య 7 1 7, అయితే ఇదే ప్రధాన సంఖ్య. ఎందుకంటే అయితే 7తో లేదా ఒకటితో మనకి కారణాంకం అవుతుంది. అంటే అయితే అదే సంఖ్య అయి ఉండాలి లేదా ఒకటిగానే అయి ఉండాలి. అంటే రెండు ఫ్యాక్టర్స్ ఉన్నట్లయితే, రెండు కారణాంకాలు ఉన్నట్లయితే అది ప్రధాన సంఖ్య. ఇది బేస్ సంఖ్య, ఇది ప్రధాన సంఖ్య అని మనం నిర్ధారించుకున్నాం. అయితే ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. 9 తీసుకున్నట్లయితే ఇది 1 9 జా 9, కానీ 3 3 జా 9. అంటే ఇది బేస్ సంఖ్య అయినప్పటికీ కూడా, ఆడ్ నెంబర్ అయినప్పటికీ కూడా ఇది ప్రధాన సంఖ్య కాదు. అదొకటి మనం గుర్తుపెట్టుకున్నాం. ఓకే, అంటే ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి, బేస్ సంఖ్యలు అంటే ఏంటి, సరి సంఖ్యలు అంటే ఏంటి అని తెలియని వాళ్ళు కొంతమంది ఎక్కడో ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఫస్ట్ చెప్పాను అంతే. అంటే ఏదైనా ప్రైమ్ నెంబర్ అవ్వాలి అంటే రెండు ఫ్యాక్టర్స్ కలిగి ఉంటేనే అది ప్రైమ్ నెంబర్ అవుతుంది. ఆ విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా మనకి ఇక్కడ అనేక రకంగా TETలో కానివ్వండి, DSCలో కానివ్వండి, 1 నుంచి 50 మధ్యలో ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ ఎన్ని అంటే 1 నుండి 50 ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి ప్రతి అంకెని మనం ఫ్యాక్టర్స్ కనుక్కోవడం చాలా కష్టం. కాబట్టి అదే 1 నుంచి 50 వరకు అడగచ్చు, లేదా 50 నుంచి 100 వరకు అడగచ్చు, లేదా 20 నుంచి 50 వరకు అడగచ్చు, లేదా 30 to 70 వరకు అడగచ్చు, ఏదైనా అడగచ్చు. కాబట్టి ఇందులో ఆ అడిగిన దాన్ని బట్టి అందులో ఉన్న ప్రతి సంఖ్య ఎన్ని కారణాంకాలు ఉన్నాయో మనం కనుక్కోవడం కష్టం. కాబట్టి సింపుల్గా కోడ్ వైజ్ మనం చూద్దాం. ఇక్కడ మనకి ఏముంది, ఏదైనా ఒక సంఖ్యకు ఇప్పుడు ఎగ్జాంపుల్ 7 ఉంది. 7 అంటే 7 ఈజ్వల్ టు అంటే 1 7 జా 7, ఇది ప్రధాన సంఖ్య. అంటే ఒకటి చే కానీ లేదా అదే సంఖ్యతో కానీ అవితే అది కారణాంకాలు అవుతుంది. అయితే 1 కానీ 7 కానీ ఫ్యాక్టర్స్ కలిగి ఉన్నట్లయితేనే, అంటే అదే సంఖ్య కానీ లేదా ఒకటితో కానీ అయితే అది కారణాంకం అయితే అది ప్రధాన సంఖ్య అని మనం తెలుసుకున్నాం. అంటే మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే ఖచ్చితంగా 2 మాత్రమే అయి ఉండాలి. అంటే అయితే 1 లేదా అదే సంఖ్య. కాబట్టి మనకి ప్రధాన సంఖ్యకి ఎన్ని కారణాంకాలు ఉండాలంటే 2. ఇది తెలుసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, అంటే అది ప్రైమ్ నెంబర్ అవ్వాలంటే ఖచ్చితంగా 1 లేదా అదే సంఖ్య అయి ఉండాలి. అంటే ఖచ్చితంగా ప్రైమ్ నెంబర్కి అంటే ప్రధాన సంఖ్యకి రెండే రెండు కారణాంకాలు కలిగి ఉండాలి అని ఒక రూల్. ఓకే ఫ్రెండ్స్, ఈసారి మనకి చూడండి, ప్రైమ్ అంటే ప్రధాన సంఖ్య.
ప్రధాన సంఖ్య. 1 2 3 4 5 అక్షరాలు ఉన్నాయండి. ఇక్కడ 1 2 3 4 5 అక్షరాలు అంటే ఇంగ్లీష్లో తీసుకున్నా తెలుగులో తీసుకున్నా 5 అక్షరాలు ఉన్నాయి. మనకి ప్రధాన సంఖ్యలకి మనకు కావాల్సినటువంటి ప్రిన్సిపల్ ఏంటండి? 2 కారణాంకాలు అయ్యి ఉంటేనే, అంటే 2 మనకి ఫ్యాక్టర్స్ అయ్యి ఉంటేనే అది ప్రధాన సంఖ్య అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ప్రైమ్లో తీసుకున్నట్లయితే 5, ప్రధాన సంఖ్యలో తీసుకున్న అక్షరాలు 5 ఉన్నాయి. కాబట్టి మనకి ఫ్యాక్టర్స్ ఎన్ని ఉండాలి? 2 ఉండాలి కదండి. సో ఇక్కడ మనకి నెంబర్స్ ఎన్ని వచ్చాయండి? 5 నెంబర్స్ వచ్చాయి. కాబట్టి ఫస్ట్ చూడండి, 2 2 2 2 2 ఎన్ని వచ్చాయండి prime numbers? 5 సంఖ్యలు ఉన్నాయి. అంటే ప్రధాన సంఖ్య అంటే మొత్తం అందులో ఉన్న అటువంటి అక్షరాలు ఎన్ని? 5. కాబట్టి 5 సార్లు రెండు వేసుకోండి. ఓకేనా? ఫస్ట్గా మనం ఫస్ట్ 2 చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ 2కి 2కి 1, 2కి 2 కలపండి, ఎంత అయింది? 4. ఇక్కడ 2 సార్లు ఉన్నాయి కాబట్టి 4 కూడా 2 సార్లు వేసుకోండి. ఓకే, ఫస్ట్ రెండుకి కంప్లీట్ అయింది. ఇక్కడ 2కి 2 కలిపాం కాబట్టి ఇక్కడ 2కి 1 కలపండి, సారీ 1 కలపండి, అంటే 3 అయ్యింది. అలాగే మళ్ళీ 2 రెళ్ళు తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ ఒకటి కలిపాం కదా, సేమ్ 3. మనం ఎంత కలిపామండి? మనం ఎంత కలిపాము? ఒకటే కలిపాం కాబట్టి ఒకటే ఇటువైపు కుడివైపున ఒకటి కలిపాం, ఇటువైపు ఒకటి కలిపాం కాబట్టి ఆ చివరన సంఖ్యకి 1 తీసేయండి. అంటే 1 తీసేస్తే 1 అయిపోయిందండి కోడ్. చిన్నది, ఒక్క ఫ్యూ సెకండ్స్ కాన్సన్ట్రేషన్ చేస్తే చాలు. అంటే మనకి 5 ఎన్ని రెళ్ళు వేసుకోవాలి? 5 రెళ్ళు వేసుకున్నాం. ఇక్కడ 2 రెళ్ళు, 2 రెళ్ళు, 2 వేసుకున్నాం. ఇక్కడ ఫస్ట్ టైం అయితే లెఫ్ట్ సైడ్ తీసుకుంటే 2కి 2 కలిపాం 4. ఇక్కడ ఫస్ట్ 2 రెళ్ళు ఉన్నాయి కాబట్టి 2 4 వేసాను, ఇంకో 4 వేసాను, 2 4. ఓకేనా? ఇక్కడ 2 రెళ్ళకి ఇటువైపు 2 కలిపాం కాబట్టి ఇటువైపు 1 కలపండి, అంటే 2 కూడా కలిపితే 3. అలాగే మళ్ళీ 2 సంఖ్యల తర్వాత 1 కలిపాం కాబట్టి అదే 1 కలిపితే 3. మనం 1 కలిపాం కాబట్టి కుడివైపున లాస్ట్ చిట్ట చివరగా 1 తీసేస్తే 2లో చోట తీస్తే 1, ఇది కోడ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, 10 20 30 40 50 60 70 80 90 100. మనకి 1 నుంచి 10 సంఖ్యలు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే 4.
10 నుంచి 20 వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు 4. అలాగే 1 నుంచి 50 వరకు అన్నారు అనుకోండి, చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 1 నుండి 50 సంఖ్యలు తీసుకున్నట్లయితే అందులో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అడిగారు అనుకోండి, ఇవి కౌంట్ చేసేయండి. 4 4 10 12 15, అంటే 1 to 50 మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఏంటండి 15, అంతే క్లోజ్. కొన్ని సందర్భాల్లో 50 నుంచి 100 వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని అడగడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 50 నుంచి ఇక్కడ వరకు అంటే కాబట్టి ఇది కలపండి, 3 5 7 10 12 13, అంటే 50 to 100 ప్రధాన సంఖ్యలు ఏంటండి 13. ఇప్పుడు 1 నుంచి 50 వరకు అడగచ్చు, లేదంటే 20 నుంచి 50 వరకు అడగచ్చు, లేదంటే 30 నుంచి 50 వరకు అడగచ్చు, లేదా 30 నుంచి 70 వరకు అడగచ్చు, లేదా 20 నుంచి 80 వరకు అడగచ్చు, లేదంటే 1 నుంచి 100 వరకు అడగచ్చు. అంటే ఇందులో ఏది అడిగినా సరే ఈ కోడ్ మనకు వస్తే ఆటోమేటిక్గా ఈజీగా మనం ఇందులో ఉన్నటువంటి కౌంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ 30 నుండి 80 వరకు అడిగారు. అంటే 30 నుండి 80 వరకు సంఖ్యలు గల దాంట్లో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అని అడిగితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కౌంట్ చేసేయండి. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, 30 నుంచి 2 4 7 9 11 12 13 14. అంటే 30 నుంచి 80 వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు, 30 నుంచి 80 వరకు మధ్యలో ఉన్న ప్రధాన సంఖ్యలు 13 వచ్చిందా? 2 4 7 8 9 10 11 12 13 14 వచ్చాయి. అంటే 30 నుంచి 80 వరకు మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్య ఏంటంటే 14 అని ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే మనకి ప్రధాన సంఖ్యలు ఈజీగా మనకి గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మన ఇందులో ఉన్నటువంటి ఎన్ని, ఇప్పుడు 30 నుంచి 70 వరకు ఇచ్చినటువంటి సంఖ్యల్లో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటే ఒక్కొక్క సంఖ్యని మనం తీసుకొని అది ప్రధాన సంఖ్య కాదా, లేదంటే ప్రధాన సంఖ్య అవుతుందా లేదా, లేదంటే దానికి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఎన్ని కారణాంకాలు ఉన్నాయి అని మనం ప్రతి సంఖ్యని మనం చేయలేము. సో ఈ లాజిక్, ఈ ఒక్క కోడ్ మనకు గుర్తించుకున్నట్లయితే 1 నుంచి 100 వరకు మధ్యలో ఎక్కడి నుంచి ఎక్కడ వరకు అడిగినా సరే ప్రధాన సంఖ్యలు ఈజీగా ఈ కోడ్ రూపంలో మనం చెప్పగలము. ఖచ్చితంగా DSCలో ఇది ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. అది TET కానివ్వండి, DSC కానివ్వండి, లేదంటే ఎనదర్ కాంపిటేటివ్ కానివ్వండి, ఖచ్చితంగా ఈ కోడ్ తెలిస్తే ప్రధాన సంఖ్యని ఈజీగా మనం కనిపెట్టగలము. తక్కువ కాలంలో తక్కువ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో మనం ఇది ఈజీగా మనం కనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, ఈ లాజిక్ అర్థమైందని భావిస్తున్నాను. మనకి కొన్ని సంఖ్యలు ఇచ్చి అవి సరి సంఖ్యలా లేదంటే బేస్ సంఖ్యలా అని అడగడం జరగదు, ఎందుకంటే అందరికీ తెలుసు కాబట్టి. కానీ ప్రధాన సంఖ్యలు అవుతుందా లేదని మాత్రం ప్రత్యేకంగా మనకి DSCలో ఒక బిట్ రావడం జరుగుతుంది. సో ఈ కోడ్ గుర్తుంచుకున్నట్లయితే ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఏ విధంగా దేన్ని ఏ విధంగా మనం ఇది చేయాలనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా సంఖ్యలు 1 నుంచి 100 వరకు మధ్యలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనకి ప్రధాన సంఖ్యలు అడిగినా సరే, prime numbers అడిగినా సరే మనం ఖచ్చితంగా విత్ ఇన్ సెకండ్స్లో మనం చెప్పచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని భావిస్తున్నాను. మనకి 1 నుంచి 100 వరకు మాత్రమే అడగడం జరుగుతుందండి, 100 నుంచి దాటి అడగట్లేదు. అది ప్రీవియస్ పేపర్లు కానివ్వండి, లేదంటే ఎనదర్ కాంపిటేటివ్ పేపర్లు చూసి కన్సిడర్ చేసిన తర్వాతే 1 నుంచి 100 వరకు చాలనే ఉద్దేశంతోనే చెప్పడం జరిగింది. మీకు అర్థం కాకపోతే కామెంట్స్ ఉన్నాయి, లేదంటే వాట్సాప్ గ్రూప్లో నన్ను అడిగినా సరే నేను తప్పకుండా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే మీరు నాకు సపోర్టింగ్ చేసినట్టు ఉంటుంది. అది 10 మందికి లైక్ చేయడం వల్ల ఏంటంటే 10 మందికి రికమెండ్ అవుతుంది ఈ వీడియో. సో దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, దయచేసి వాట్సాప్ లింక్ ద్వారా వచ్చినట్లయితే ఖచ్చితంగా మనం మన వాట్సాప్ గ్రూప్లో పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే సబ్జెక్ట్ డిస్కషన్ జరుగుతుంది, లేదంటే ఎవరికి ఏ సబ్జెక్ట్లో డౌట్స్ ఉన్నా సరే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay friends, bye.